నమస్తే అండి, నా పేరు డాక్టర్ అప్పలనాయుడు శాసపు. నేను అమెరికాలో డాక్టర్గా గత ఫిఫ్టీన్ ఇయర్స్గా పనిచేస్తున్నాను. ఈరోజు చాలా లేటెస్ట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఇండియాలో మీరు న్యూస్ చూసే ఉంటారనమాట. ఈ weightloss drugs అవైలబిలిటీ రీసెంట్గా స్టార్ట్ చేశారు ఇండియాలో. అంతకుముందు యూరప్లోని అమెరికాలో ఉండేవి అనమాట. మీరు ozempic అని చెప్పేసి వినుంటారు, లేదంటే zepbound అని చెప్పేసి, mounjaro అని చెప్పేసి, ఈ wegovy అని చెప్పేసి బ్రాండ్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ ఇప్పుడు ఇండియాలో కూడా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. రీసెంట్గా ఎలా లిల్లీ అవ్వచ్చు, నోవో నార్డిక్ అవ్వచ్చు, ఈ కంపెనీస్ ఇండియాలో అవైలబిలిటీ పెంచాయి అనమాట. అసలు ఈ డ్రగ్స్ ఏంటి, నిజంగా నిజముందా అందులో, ఇది మిరకలా లేకపోతే అసలు వెయిట్ లాస్కి ఏ విధంగా పనిచేస్తే డిస్కస్ చేసుకుందామండి. చాలా important topic. So let's start with అసలు ఈ డ్రగ్స్ ఏంటి, ఈ జిఎల్పి యాగనిస్ట్ అంటారు ఇవి. అసలు జిఎల్పి యాగనిస్ట్ అంటే ఏంటి, ఇవి ఏ విధంగా వాడాలి, ఎన్నాళ్ళు వాడాలి, కాస్ట్ ఏంది, దీనివల్ల లాభాలేంటి, నష్టాలేంటి కూడా మాట్లాడుకుందాం. సో ఈ జిఎల్పి యాగనిస్ట్ అనేది మన బాడీలో ఏ విధంగా పనిచేస్తే ఆలోచిస్తే, ఇప్పుడు గ్లూకగాన్ లైక్ పెప్టైడ్ వన్ అని చెప్పేసి ఒక హార్మోను మన కడుపులో రిలీజ్ అవుతుంది నార్మల్గా అనమాట. ఇది నార్మల్గా ప్రతి మనిషిలో ఉండే హార్మోన్ ఏదనమాట, జిఎల్పి వన్ అంటారు అనమాట. కానీ అది చాలా తక్కువ అమౌంట్ రిలీజ్ అవుద్ది. ఓన్లీ టూ మినిట్స్లో ఆ హార్మోన్ లెవెల్ డౌన్ అయిపోతుంది అనమాట అది. సో ఈ హార్మోన్ లాభం ఏంటంటే మన బాడీలో ఆకలి తగ్గిస్తుంది అనమాట. మనం ఏదైనా తిన్న తర్వాత ఓకే నువ్వు తింది సరిపోయింది అని చెప్పేసి నీకు కడుపులో ఈ హార్మోన్ రిలీజ్ అయ్యి బ్రెయిన్కి వెళ్తుంది అనమాట. బ్రెయిన్కి వెళ్ళి చెప్తుంది, ఓకే ఆకలి నీకు నిండిపోయింది కనుక ఇంక తినొద్దు అని చెప్పేసి. సో ఈ విషయాన్ని ఈ డ్రగ్ కంపెనీస్ రీసెర్చర్స్ కనుక్కున్నారు. సో అసలు ఈ హార్మోన్ ఎంత తక్కువ ఉంటుంది కదా బాడీలో, అదే హార్మోన్ మనము బయట నుంచి ఎక్కువ ఇస్తే ఆకలి తగ్గించొచ్చా? ఆకలి తగ్గింది అనుకోండి, ఎక్కువ తినం కదా, మీకు సంతృప్తి పెరుగుతుంది అనమాట. కొంచెం తిన్నా కూడా సటైటీ పెరుగుతుంది, ఆకలి తగ్గుతుంది, దీనివల్ల weightloss ఉంటుంది. ఈ విధంగా కనుక్కొని రీసెర్చ్ చేసి ఈవెన్చువల్లీ ఈ జిఎల్పి హార్మోను యాగనిస్ట్ అనమాట, ఈ ఇంజెక్షన్స్ని కనుక్కున్నారు. అది ఈ జిఎల్పి వన్ హార్మోన్ యాగనిస్ట్ యొక్క స్టోరీ. సో ఓకే, ఇప్పుడు జిఎల్పి వన్ యాగనిస్ట్ ఈ weightloss drugs ఎలా పనిచేస్తాయి అనుకున్నాం అనమాట. సో అసలు ఇవి ఎన్ని రకాలు, ఏది మంచిది అని మాట్లాడుకుందాము. ఇప్పుడు జిఎల్పి యాగనిస్ట్ తీసుకుంటే ఈ zepbound అని ఒకటి ఉంటుంది, అది బ్రాండ్ నేము. ఇంకోటి mounjaro అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఇండియాలో దొరికేది ఓన్లీ mounjaro ఒకటే దొరుకుతుంది అనమాట ఆ బ్రాండ్ నేము. ఇది మనకి దాదాపు సంవత్సరంకి తీసుకుంటే ఆల్మోస్ట్ లక్ష యాభై వేలు అవుతుందండి. నెలకి తీసుకుంటే సెవెంటీన్ థౌజండ్ రూపీస్ అవుతుంది అనమాట మనకి బిగ్గర్ డోస్ తీసుకుంటే అనమాట.
సో ఇవి ఎక్స్పెన్సివ్ అండి, అందరూ ఎఫోర్డ్ చేయలేరు. రెండోది ఏంటంటే ఇంజెక్షన్స్. ఇవి ప్రతి వారం ఏంటంటే మీరు ఇంజెక్ట్ చేయించుకోవాలన్నమాట. మీరు ఈ ఇన్సులిన్ ఇంజెక్షన్ లాగే ఇది కూడా స్కిన్ కింద వన్స్ ఎ వీక్ ఇంజెక్షన్ చేయించుకోవాలన్నమాట. ఈ విధంగా చేయించుకుంటే దీనివల్ల క్లినికల్ ట్రయల్స్లో మనకు తెలియంది ఏంటంటే weightloss ఉంటుంది, డయాబెటీస్ కంట్రోల్ ఉంటుంది, వీటితో పాటు వేరే లాభాలు కూడా ఉన్నాయని చెప్పి తేలింది. ఇప్పుడు మనకి mounjaro తీసుకున్నాం అనుకోండి, mounjaro యొక్క లోపల ఉన్న డ్రగ్ నేము టిర్జాపటైడ్ అనమాట. ఈ టిర్జాపటైడ్ అనేది ఆ డ్రగ్ పేరు, ఒరిజినల్ పేరు, ఈ బ్రాండ్ నేము mounjaro అనమాట. ఇది చూసుకుంటే క్లినికల్ ట్రయల్స్లో ఏమి తేలిందంటే twenty to twenty five percent of body weight తగ్గిందంట వన్ ఇయర్ మార్క్ తీసుకుంటే ఈ ఇంజెక్షన్ చేసుకున్న వాళ్ళకి. సో ట్వంటీ పర్సెంట్ అంటే వెరీ గుడ్ రిజల్ట్స్ అనమాట. ఇప్పుడు బాగా ఒబేసిటీ ఉన్న వాళ్ళు, severe diabetes problems plus obesity, ఈ మెటబాలిక్ సిండ్రోమ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ తగ్గిందంటే చాలా చాలా మంచి రిజల్ట్ అనమాట. ఎందుకంటే మీరు చూసుకుంటే బాడీలో టెన్ పర్సెంట్ బాడీ వెయిట్ తగ్గితేనే చాలా లాభాలు ఉన్నాయండి. డయాబెటీస్ కంట్రోల్ అవ్వచ్చు, హార్ట్ డిజీజ్ కంట్రోల్ అవ్వచ్చు, ఈ లివర్ డిజీజ్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అన్నీ తగ్గుతాయి అనమాట. ఈవెన్ పీసీఓఎస్ కూడా. అదే మీరు ట్వంటీ పర్సెంట్ బాడీ వెయిట్ తగ్గిందంటే చూసుకోండి, it's very very good, very very active drug అనమాట అది. సో అది mounjaro స్టోరీ అనమాట. క్లియర్గా ప్రూఫ్ ఉంది ఇందులో, twenty percent minimum body weight తగ్గినట్టు అనమాట. అయితే అసలు ఎందుకు పనిచేస్తుంది, ఏ విధంగా weightloss తగ్గుతుంది అని చెప్పేసి కొంతమంది అడిగారు నన్ను. ఇదేనా దేని మీద పనిచేస్తుంది అంటే బాడీలో అండి, ఏంటి నాకు బాగా ఆకలి తగ్గిస్తుంది అన్నారు, అసలు ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పేసి. ఇది మోర్ దెన్ వన్ వేలో పనిచేస్తుందండి. మెయిన్లీ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఈ జిఎల్పి వన్ హార్మోన్ అని చెప్పాను చూడండి, కడుపులో స్మాల్ ఇంటెస్టైన్ రిలీజ్ అవుద్ది. ఈ మన ఇంజెక్షన్స్ ఏంటంటే it's nothing but hormone లాగానే ఉంటుంది అనమాట, లైక్ బయట నుంచి తీసుకునేది అనమాట. ఇది బాడీలోకి వెళ్ళిన వెంటనే ఏం చేస్తుందంటే వన్ వీక్ వరకు ఆ బాడీలో ఉంటుంది అనమాట. అందుకే వన్స్ అ వీక్ ఇంజెక్షన్ చేయించుకోవాలన్నమాట. వన్ వీక్ ఉంటుంది. రెండోది హార్మోన్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. నార్మల్గా అయితే మన బాడీ ప్రొడ్యూస్ చేసేది ఒక వంతు అయితే, ఇది బయట నుంచి ఇచ్చేది ఆల్మోస్ట్ థౌజండ్ ఫోల్డ్ అనమాట. థౌజండ్ టైమ్స్ హయ్యర్ డోస్ ఉంటుంది అనమాట హార్మోన్స్, ఆ పర్టికులర్ జిఎల్పి వన్ హార్మోన్ అనేది. దానివల్ల ఏంటంటే బ్రెయిన్లోకి వెళ్ళి బ్రెయిన్ మీద మనకి సెటైటీ సెంటర్స్ ఉంటాయి అనమాట, ఆకలిని కంట్రోల్ చేసే సెంటర్స్ ఉంటాయి అనమాట. ఈ కంట్రోల్ సెంటర్స్ అక్కడ బ్రెయిన్లో ఉంటాయి. ఆ బ్రెయిన్లో వెళ్ళి ఆ కంట్రోల్ సెంటర్ మీద ఎఫెక్ట్ చేయడం వల్ల మనకి వెంటనే ఆకలి నీకు తీరిపోయింది, సెటైటీ నీకు వచ్చింది, తృప్తిగా ఉన్నా కనుక తినొద్దు అంటది అనమాట. మనకి కడుపు నిండిపోయింది అనుకోండి, మనకి ఎంత మంచి ఫుడ్ మనం ముందు ఉండి కూడా తినలేము మనము. ఆ విధంగా మెయిన్ మెకానిజం అదనమాట. రెండోది ఏంటంటే కడుపులో కూడా మనకి స్ట్రెచ్ రిసెప్టర్స్ అని ఉంటాయి అనమాట. ఈ కడుపు నిండిపోయింది అని అంటే చూడండి, కడుపు చాలా ఉబ్బిపోయింది, అసలు ఫుల్గా స్ట్రెచ్ అయిపోయింది, ఇంక నేను తినలేను అంట చూడండి. సో దానివల్ల ఏంటంటే కడుపులో కూడా ఈ స్ట్రెచ్ చేస్తుంది కడుపును అనమాట. కొన్ని రిసెప్టర్స్ వల్ల కడుపు స్ట్రెచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి కడుపు నిండిపోయింది అనే ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. లోపల తినే ఫుడ్ ఎక్కువసేపు కడుపులో ఉంటుంది, డైజెషన్ స్లోగా అవుతుందన్నమాట. ఈ గట్ మూమెంట్స్ ఉంటాయి చూడండి, ఆ గట్ మూమెంట్ని స్లో చేస్తుంది అనమాట. గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ అంటదాన్ని స్లో చేస్తుంది. ఈ విధంగా ఓవరాల్గా మీకు వేగంగా కడుపు నిండిపోయే ఫీలింగ్ తెస్తుంది, ఆకలి తగ్గిస్తుంది అనమాట. ఈ విధంగా మీరు చూసుకుంటే ఓవరాల్గా తినే ఫుడ్ ఇంటేక్ తగ్గుతుంది. ఈ విధంగా పనిచేస్తుంది. దీంతో పాటు ఇన్సులిన్ సిక్రేషన్ కూడా పెంచుతుంది అనమాట. ఇన్సులిన్ హార్మోన్ కూడా పెంచుతుంది. దానివల్ల ఏంటి, డయాబెటీస్ కంట్రోల్ కూడా బెటర్గా ఉంటుంది అనేసి తేలిందనమాట. ఇది ఈ విధంగా పనిచేస్తాయండి. సో ఇందులో మనము టైప్స్ అనుకుని చూడండి. ఒక టైపు semaglutid అంటారు, అంటే బ్రాండ్ నేమ్స్ ozempic, wegovy అని ఉంటాయి అన్నమాట. సో రెండో టైప్ది tirzapatid అని ఉంటుంది అనమాట. దీని బ్రాండ్ నేమ్స్ ఏంటంటే mounjaro లేదంటే zepbound ఉంటుంది. నా ఉద్దేశంలో లేదంటే స్టడీస్లో తీసుకుంటే ఈ Zepbound or Mounjaro is much better drug అండి ఇది. అదేంటంటే ఈ జిఎల్పి వన్ రిసెప్టర్తో పాటు ఇంకొక రిసెప్టర్ ఉంటుంది, జిప్ అని చెప్పేసి, జిఐపి అని చెప్పేసి. ఆ రిసెప్టర్ మీద కూడా పనిచేయడం వల్ల మనకి మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి అన్నమాట. ఈ నాజియా ఫీలింగు, వాంతొచ్చే ఫీలింగు, సైడ్ ఎఫెక్ట్స్ బాగా తగ్గుద్ది అనమాట. So even weight loss results కూడా మంచిగా ఉండేది ఏంటంటే ఈ tirzepatide drug, which is nothing but Mounjaro. నా ఉద్దేశంలో స్టడీస్ నేను చదివాను నన్ను చూస్తే it's a better drug అనమాట mounjaro అని చెప్పేసి. So Mounjaro as I said ఇండియాలో అవైలబిలిటీ దొరికిందండి. సో మీరు ఎఫోర్డ్ చేయగలిగితే, అసలు మీరు అన్ని ప్రయత్నం చేశారు, ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసుకున్నారు, ఫుడ్ మార్చారు, అన్నీ చేసినా కూడా ఇంకా వెయిట్ గెయిన్ తగ్గట్లేదు, డయాబెటీస్ ఘోరంగా ఉంది, కంట్రోల్ లేదు అనుకున్నప్పుడు ఈ మెడిసిన్ డెఫినెట్లీ చాలా ఎఫెక్టివ్నెస్ ఉందండి. సో కొంతమంది అడిగారు, అసలు ఇంత మంచి మెడికల్ డ్రగ్ అంటున్నారు కదా, ప్రతి మెడిసిన్కి ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంది కదా, అసలు ఈ మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని చెప్పి అడిగారు. సరే, it's good question అండి. ఇప్పుడు బెనిఫిట్స్తో కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ కూడా చూసుకోవాలి. సో చాలా థౌజండ్స్ ఆఫ్ పీపుల్ స్టడీ చేశారండి ఈ క్లినికల్ ట్రయల్స్లో. సో చాలా సంవత్సరాల నుంచి ఇది అవైలబిలిటీ ఉంది కనుక మానిటర్ చేశారనమాట, ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పేసి. కొంతమందిలో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే ఈ నాజియేటింగ్ ఫీలింగ్, అంటే వాంతి వచ్చేలాగా అనిపించడము, లేదంటే కడుపు కొంచెం పొంగినట్టు ఉండడము, లేదంటే కొంచెము అప్పుడప్పుడు ఈ డైరియా లాగా ఉండడము, ఇది మెయిన్ ఎఫెక్ట్. కొంతమందికి ఏంటంటే కడుపు డైజెషన్ స్లో అవుతున్న వల్ల ఏంటంటే కొంతమందికి మనకి చూసుకుంటే రేర్గా అనమాట ఇది ఈ స్మాల్ ఇంటెస్టైన్ అబ్స్ట్రక్షన్ గట్టా ఏమైనా ప్రాబ్లమ్స్ రావచ్చు అనమాట. అందువల్ల మీరు గ్యాస్ట్రోఎంటాలజిస్ట్తో ముందు మాట్లాడి మీకు ఆల్రెడీ స్లో గట్టు లేదంటే స్లో ట్రాన్సిట్ ఇష్యూస్ లేదంటే ఈ ఇంటెస్టైన్ స్లోగా ఆల్రెడీ మూవ్ అవుతుందని అనుకుంటే ఈ డ్రగ్స్ మేబీ మీకు మంచిది కాకపోవచ్చు. రేర్గా ప్యాంక్రటైటిస్ అంటే ప్యాంక్రియాస్ ఇన్ఫ్లమేషన్ కేసెస్ ఉన్నట్టు ఉన్నాయి, బట్ చాలా చాలా తక్కువ అనమాట. ఈ wegovy డ్రగ్లో అంటే semaglutid అని చూడండి, ఆ డ్రగ్తో ఒక యూనిక్ సైడ్ ఎఫెక్ట్ ఏమనుకున్నారంటే ఈ ఐ ప్రాబ్లమ్స్ ఏం రావచ్చు అని చెప్పేసి తేలింది. బట్ ఏంటంటే పర్టికులర్గా ఆ డ్రగ్కే దట్ కూడా మైల్డ్ కేసెస్ అనమాట అది. So one particular thyroid cancer patients ఈ ఈ మెడిసిన్స్ వాడకూడదు. దాన్ని మెడ్యులరీ థైరాయిడ్ క్యాన్సర్ అంటారు అనమాట. వా మెడ్యులరీ థైరాయిడ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు మాత్రమే మెడిసిన్స్ వాడకూడదు అనమాట. సో అది చాలా ఎక్స్ట్రీమ్లీ రేర్ థైరాయిడ్ క్యాన్సర్. అది నిజంగా మీకు మెడ్యులరీ థైరాయిడ్ క్యాన్సర్ ఉంటే మాత్రమే మెడిసిన్స్ వాడకూడదు అనమాట. So otherwise side effects are there but tolerable. ఇప్పుడు ఇంకా మీరు లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ తీసుకుంటే ఒక్క ఒబిసిటీ మీదే కాదండి, ఒబిసిటీతో పాటు డయాబెటీస్ మీద పనిచేస్తుంది. Even metabolic disorder like NASH లేదంటే మ్యాష్ అంటారు అనమాట. అంటే లివర్ ఫ్యాటీ లివర్ అంటారు చూడండి, ఫ్యాటీ లివర్ లేదంటే నాన్ ఆల్కహాలిక్ స్టీటో హెపటైటిస్ అని, లేదంటే మెటబాలిక్ అసోసియేటెడ్ స్టీటో హెపటైటిస్ అని అంటారు అనమాట. ఇది రివర్స్ చేస్తుంది, ఇంప్రూవ్ చేస్తుంది ఈ డ్రగ్స్ అనమాట. నెక్స్ట్ కొన్ని స్టడీస్లో అయితే తేలింది ఏంటంటే ఈ మెడిసిన్ వాళ్ళు వాడిన వాళ్ళకి స్లీప్ యాప్నియా ఇష్యూస్ కూడా తగ్గుతాయని. అబ్స్ట్రక్టివ్ sleep apnea అంటారు చూడండి, వాళ్ళు గుర్రపెట్టు నైట్ కరెక్ట్గా పడుకోరు అనమాట, మార్నింగ్ కల్లా టైర్డ్గా ఉంటారు, అబ్స్ట్రక్టివ్ sleep యాప్నియా అంటారు. అటువంటి వాళ్ళకు కూడా ఇది బెనిఫిట్ ఉందని తేలింది. At the same time kidney function better అయింది, హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్కి సిమ్టమ్స్ బెటర్ అయ్యాయి, next blood pressure control better అయింది. ఈ అన్ని విధాలుగా మనకి లాభం ఉందండి. ఇంకొక వింత అబ్జర్వేషన్ ఏంటంటే ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళకి ఈ మెడిసిన్ వాడిన తర్వాత ఆల్కహాల్ మీద ఇంట్రెస్ట్ తగ్గిందంట. సో ఓవరాల్గా ఆల్కహాల్ తాగే ఈ ఫ్రీక్వెన్సీ తగ్గింది, అమౌంట్ కూడా తగ్గిందంట అనమాట. సో నా ఉద్దేశంలో ఎందుకు ఆ రిజల్ట్స్ అన్నీ కనిపించాయంటే మెయిన్ అండి మన మెటబాలిక్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. ఒక్కసారి మీరు weightloss అయ్యారంటే చాలా మెటబాలిక్ ఇష్యూస్ బెటర్ అవుతాయి. అది డయాబెటీస్ అవ్వచ్చు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవ్వచ్చు, మీరు ఇందాక మనం లివర్ ఫ్యాటీ లివర్ అనుకున్నాము, బ్లడ్ ప్రెషర్ ప్రాబ్లమ్స్ అనుకున్నాము, ఈవెన్ స్ట్రోక్, హార్ట్ అటాక్స్, ఇవన్నీ కూడా మన ఒబేసిటీ రిలేటెడ్ డిసీజ్ కదండి. అందువల్ల ఒబేసిటీ లేదంటే weightloss వల్ల అన్ని లాభాలు ఉంటాయన్నమాట. ఇండిపెండెంట్గా ఏదైనా కారణం ఉండొచ్చు, ఈ మెడిసిన్స్ ఇంకోలా పనిచేసి కూడా మనకి వాటి మీద ఎఫెక్ట్ చేయొచ్చు. బట్ నా ఉద్దేశంలో అయితే ఒక్కసారి వెయిట్ తగ్గిన తర్వాత ఈ తక్కిన బెనిఫిట్స్ అన్నీ కూడా కనిపిస్తాయి అనమాట. ఇండైరెక్ట్లీ ఎవిడెన్స్ అండి ఇది, ఎందుకు మనకు ఒబేసిటీ వల్ల నష్టాలు ఏంటని చెప్పేసి ఎవిడెన్స్ ఇది. ఒబేసిటీ తగ్గింది అనుకోండి మెడిసిన్ వల్ల, అవన్నీ బెటర్ అవుతున్నాయి. అంటే ఏంటి, ఒబేసిటీ వల్ల అవి వచ్చినాయి కదా అవన్నీ. సో ఇండైరెక్ట్గా it concludes that obesity వల్ల ఈ మెడికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఒక్కసారి ఒబేసిటీ మనము బెటర్ చేసుకుంటే ఆ మెడిసిన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. సో ఇన్ సమ్మరీ ఈ జిఎల్పి వన్ యాగనిస్ట్ లేదంటే ఈ మిరకల్ weightloss drugs అనేవి ఇండియాలో ఉన్నాయి, ఎక్స్పెన్సివ్, బట్ కొంతమంది పేషెంట్స్, మీరు కొంతమంది కొన్ని రకాలమైన పేషెంట్స్కి ఇవి చాలా మంచి డ్రగ్స్ అండి. ఇప్పుడు మనము వాళ్ళని బ్లేమ్ చేయకూడదు, లేదంటే ఇప్పుడు మారల్ బుక్ తీసి ఇప్పుడు రూల్స్ బుక్ చూడకూడదు, ఎందుకు నువ్వు డబ్బులు ఉన్నాయి కదా లేదంటే ఈజీగా weightloss కోసం చెప్పేసి మందులు వాడుతున్నా అని చెప్పేసి, అది కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో. ఇప్పుడు వాళ్ళ స్టోరీస్ మనకు తెలియదు, చాలామంది ప్రయత్నిస్తారు. ఎవరికి కూడా నేను ఒబేసిటీగా ఉండి నేను అన్ని జబ్బులు తెచ్చుకుందాం అని చెప్పేసి ఎవరికి ఇష్టం ఉండదు. ప్రయత్నాలు చేసినా కూడా కొంతమందికి ఏంటంటే weightloss కష్టం అవుద్ది. ఉదాహరణ ఇప్పుడు మెనోపాజ్ అయిపోయిన తర్వాత ఉమెన్కి weightloss అవ్వడం కష్టము. కొంతమంది ఈవెన్ మెన్ కూడా ఇప్పుడు ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే ఇప్పుడు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇంకా weightloss చేయకపోవచ్చు, చేయలేకపోవచ్చు వాళ్ళు. కొంతమంది పాపం బాగా మోటివేట్గా ఉంటారు, ట్రై చేస్తారు ట్రై చేస్తారు, వాళ్ళకి ఇంకా weightloss అవక చిరాకు పడిపోతారు, లేదంటే ఇప్పుడు డిప్రెషన్ అయిపోతుంటారు. సో మీరు ఆలోచిస్తే ఈ డ్రగ్ వల్ల కొంతమందికి లాభం ఉంటుందన్నమాట. See it's like a head start అనుకోండి. ఈ మెడిసిన్ మీరు ఎఫోర్డ్ చేయగలిగితే వాడిన తర్వాత ఒక సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ వాడిన తర్వాత let's say you lost twenty percent of your weight లేదా ten to twenty percent of weight, అప్పుడు మీకు ఆర్థరైటిస్ బెటర్ అవుతుంది, ఒబెసిటీ తగ్గడం వల్ల నిద్ర బాగా పడుకుంటారు, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతుంటాయి, డయాబెటీస్ బెటర్ అవుతుంది, మూడ్ బాగుంటుంది. ఇవన్నీ పెరిగిన తర్వాత మీకు అనిపిస్తుంది, hey I feel so good, యాక్చువల్గా ఈ మెడిసిన్స్ లైఫ్ లాంగ్ వాడలేను నేను, ఎక్స్పెన్సివ్, రెండోది I don't know like ten twenty years తర్వాత దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో తెలియదు, సో వన్ ఇయర్ వాడాను నేను, దీనివల్ల నేర్చుకున్నాను నేను, ఒబేసిటీ బెటర్ అవడం వల్ల నా ఆరోగ్యం చాలా బాగుందని చెప్పేసి. అప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ మీరు కొంచెం కొంచెం అలవాటు చేసుకొని దాన్ని కంటిన్యూ చేసుకొని మెడిసిన్ ఆపొచ్చు అనమాట. ఇప్పుడు అప్పుడు కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేసుకోవడము, కెలోరీ రిస్ట్రిక్షన్ అంటే ఫుడ్ క్వాంటిటీ తగ్గించుకోవడము, ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసుకోవడము, తినేటప్పుడు కార్బోహైడ్రేట్స్ తగ్గించి ప్రోటీన్ ఎక్కువ తినడము చేసుకుంటే ఇటువంటి వాళ్ళకి ఈవెన్చువల్లీ మెడిసిన్ ఆపేసి లాంగ్ టర్మ్గా వాళ్ళ బిహేవియర్స్, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఇంకొక అబ్జర్వేషన్ ఏంటంటే అండి, ఈ స్టడీస్లో తెలిసింది ఏంటంటే వన్ ఇయర్ తర్వాత చాలామంది మెడిసిన్ ఆపేశారండి, almost seventy percent people. So ఆపేసిన తర్వాత చాలామందికి వెయిట్ నెమ్మదిగా అలా పెరిగిపోతుంది అనమాట. ప్రాబ్లం ఏంటంటే నా ఉద్దేశంలో ఆపిన తర్వాత లైఫ్ స్టైల్ చేంజెస్ కంటిన్యూ చేయలేదు వాళ్ళు. అదే మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ కంటిన్యూ చేసుకొని ఉంటే ఆపినా కూడా వెయిట్ మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. సో రెండోది ఏంటంటే ఎక్స్పెన్సెస్ కూడా, ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ డ్రగ్ కనుక వన్ ఇయర్ తర్వాత చాలామంది ఎఫోర్డ్ చేయలేక కూడా ఆపేయవచ్చు. మీరు ఎఫోర్డ్ చేయగలుగుతున్నారు, I want to try another year అనుకుంటే I don't think that's the problem ఇప్పుడు. సో లాంగ్ టర్మ్ డేటా తెలుస్తుంది ఇంకా సేఫ్టీ ఏందనేది. బట్ ఏంటంటే మీరు మీరు ఇండివిజువలైజ్డ్గా చూసుకొని ఎన్నాళ్ళు వాడితే నాకు బాగుంది ఆ పర్టికులర్ టైంలో మీరు నెమ్మదిగా ఏంటంటే చూసుకోవాలన్నమాట, లైఫ్ స్టైల్ చాయిసెస్ అన్నీ ఉన్నమాట ఇది. సో ఇంకా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి అడిగారు, ఒక ఫ్రెండ్ అడిగారు నాకు ఒకసారి మాట్లాడినప్పుడు, ఈ weightloss అంటున్నా కదా ఈ డ్రగ్స్ వల్ల అంతా ఫ్యాట్ అయిపోతుందా లేకపోతే ఏమైనా మజిల్ ప్రోటీన్ కూడా పోతుందా అని అన్నారు అనమాట. సో వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఎందుకంటే మీరు సిగ్నిఫికెంట్ weightloss అయ్యేటప్పుడు ఓన్లీ ఫ్యాట్ అయిపోదు, ప్రోటీన్ కూడా కొంచెం పోతుంది అనమాట. సో ఈ క్లినికల్ ట్రయల్స్లో ఈ ఇంజెక్షన్స్తో కనుక్కున్నది ఏంటంటే వాళ్ళు ఆల్మోస్ట్ మనకి ఈ ట్వంటీ పర్సెంట్ వెయిట్ లాస్లో చూసుకుంటే అందులో మ్యాక్సిమము ఫ్యాట్ అయిపోతుంది, కానీ అప్ టు థర్టీ పర్సెంట్, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ weightloss మొత్తం తీసుకుంటే, ఓకే, అందులో చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ ఫ్యాట్ పోతుంది, but up to thirty percent protein కూడా పోతుందండి, మజిల్ ప్రోటీన్ కూడా పోతుంది. సో అది డేంజర్ అండి. I think it's a drawback. మీరు దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు. ఏ విధంగా చేయొచ్చు అంటే, ఒకటి ప్రోటీన్ ఇంటేక్ పెంచుకోవాలన్నమాట మీరు. ఓకే, మీరు you know animal protein అవ్వచ్చు, ప్లాంట్ ప్రోటీన్ అవ్వచ్చు, ప్రోటీన్ పౌడర్స్ అవ్వచ్చు, ఏ విధంగా కూడా ఇంచుమించు రోజుకి two grams per K G body weight, లేదంటే మినిమం అయినా one gram per K G body weight. మీరు డెబ్బై కేజీలు ఉంటే డెబ్బై గ్రాముల ప్రోటీన్, లేదంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రోటీన్ వరకు తినాలన్నమాట. రెండోది అంటే రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్ మజిల్కి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వెయిట్ లిఫ్టింగ్లు అవ్వచ్చు, ఏ విధంగా అనమాట అంటే మజిల్స్కి రెసిస్టెన్స్ చూపించాలి. దానివల్ల మజిల్స్ బాగా మీరు వాడు మీరు తీసుకున్న ప్రోటీన్ని వాడుకొని మజిల్ మళ్ళీ బిల్డ్ చేస్తుంది అనమాట. ఆ విధంగా మీరు ఈ ప్రోటీన్ లాస్ని ఓవర్కమ్ చేసుకోవచ్చు, ఓవరాల్గా మీ వెయిట్ లాస్ని మెయింటైన్ చేయొచ్చు అనమాట. సో ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. లేదా.